ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఏంటి విశేషాలు? అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. హ్యాపీ రక్షాబంధన్. అందరు చాలా బాగా జరుపుకున్నారనుకుంటా పండగ. మేము కూడా చాలా చాలా బాగా జరుపుకున్నాము. అందరు వచ్చిర్రు, అందరూ హ్యాపీగా మంచిగా పండగనైతే జరుపుకున్నాము. ఇందులో ఇంకా మా టింకులు అయితే మిస్ అయిపోయింది, తను ఓమన్లో ఉంటారు, వాళ్ళు మాత్రం మిస్ అయిపోయారు. నైన్షుకి కట్టలేదు ఈసారి, అంటే రాఖీ మాత్రం పంపించారు అక్కడి నుంచి, కానీ మొత్తానికైతే మిస్ అయిపోయినాం. ఇంకా మా వాళ్ళైతే వచ్చిర్రు అందరూ రాఖీ కట్టడానికి. వీళ్ళిద్దరూ సిస్టర్స్, ఇంకా మా ఆడపడుచు ముందు రోజే వచ్చిర్రు. వరలక్ష్మి వ్రతం రోజు ఫ్రైడే రోజు వచ్చి కట్టేసారు. ఇంకా అందరం ఒకే దగ్గర మీట్ అయినాం. అంటే మేము ఇంకా మా అత్త, ఇంకో అత్తమ్మ వాళ్ళ వాళ్ళు అందరం కలిసి ఒకే దగ్గర పండుగ జరుపుకున్నాం. చాలా బాగా అనిపించింది. 3 ఫ్యామిలీస్ ఒకే దగ్గర మీట్ అయినాం మంచిగా. ఎందుకంటే అక్కడికక్కడికి వెళ్తే లేట్ అవుద్ది కదా, మళ్ళీ ఉన్నట్టు ఉండదు అని చెప్పేసి ముందే అనుకొని అందరం ఒకే దగ్గర మీట్ అయ్యి మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేద్దామని అనుకున్నాం. అందుకని మంచిగా అన్ని ఫ్యామిలీస్ ఒకే దగ్గర మీట్ అయ్యి మంచిగా హ్యాపీగా జరుపుకున్నాం. ఇలాంటి పండగలు మంచిగా ఇట్లా జరుపుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా అసలు. ఎంతైనా మన వాళ్ళు మనకే చాలా బాగా అనిపిస్తుంది కదా. మేమైతే ఇంకా సాయంత్రం కట్టిర్రు రాఖీస్, సాయంత్రం 6 o'clock అట్లా స్టార్ట్ చేసినాం. మంచిగా హ్యాపీగా రాఖీస్ కట్టుకొని చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా మీలో ఎంతమంది వెళ్ళారు? అందరు వెళ్ళే ఉంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు రాఖీ పౌర్ణమి అని అంటే దాదాపు ఎంత దూరం ఉన్నా ఎక్కడెక్కడ ఉన్నా కూడా వస్తారు ఖచ్చితంగా. మా తమ్ముడికి రాఖీ కట్టాలి, అన్నకి రాఖీ కట్టాలి అనేది ఆ బాండింగ్ వేరే అబ్బా, అసలు చాలా బాగుంటుంది కదా. ఇక చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే పాపం చాలా ఫీల్ అయిపోతారు, మేము మిస్ అయినాం, మేము వెళ్ళలేదు అని. మా టింకు కూడా అట్లనే అయిపోయింది. ఆ టింకులు ఎవరంటే సురేష్ ఉన్నాడు కదా, సురేష్ వాళ్ళ అన్న కూతురు తను నేంచు అంతే. లాస్ట్ టైం 2 టైమ్స్ కట్టింది, ఈసారి మాత్రం మిస్ అయిపోయింది. కానీ రాఖీ మాత్రం పంపించింది. ఓన్లీ వాళ్ళు మాత్రమే లేరు, చాలా మిస్ అయినాం టింకులనైతే. ఇంకా ఇక చూడండి మా ఇద్దరు పుట్టోళ్ళు అయితే అటొకరు ఇటొకరు కూర్చున్నారు. ఇక నలుగురు, వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూ జరిగిపోయింది. చాలా బాగా అనిపించింది. ఇంకా మేమందరం అయితే మీట్ అయ్యి చాలా చాలా డేస్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక 4 మంత్స్ అయిపోయింది అనుకుంటాం. అందరం ఒకే దగ్గర మీట్ అయ్యేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అసలు.
అసలు అరే అందరూ వచ్చిర్రు, ఎన్ని డేస్ తర్వాత అందరం మీట్ అయినామా అని చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా మనం అసలు చాలా డేస్ నుంచి అంటే కలవకుండా ఉంటే కూడా అసలు ఎట్లా అనిపిస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారా ఎప్పుడెప్పుడు కలుస్తారా అన్నట్టు అనిపిస్తుంది కదా. మాకు కూడా అట్లనే అనిపించింది. వాళ్ళు వచ్చిన తర్వాతనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మన నెంచుగాడైతే వాళ్ళ అక్కలు వచ్చిరని ఎంత హ్యాపీగా ఫీల్ అయిండో. ఎందుకంటే అందరూ ఎప్పుడు రారు కదా, అందుకే వాడికి చూసేసరికి మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కూడా అసలు చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మంచిగా అందరు పిల్లలు రాఖీ కట్టుకున్నారు, వీళ్ళు పెద్దవాళ్ళు కూడా కట్టుకున్నారు. మంచిగా స్వీట్స్ తినిపించుకున్నాం. మస్తు మస్తు అనిపించింది అసలు. అసలు అదేంటంటే ఇంకా మా నేంచోడైతే అసలు రాఖీ కట్టుకోలేదు. ఇంకా పుట్టుడు స్వస్తికి అయితే మంచిగా కట్టుకున్నాడు, రాఖీ ఉంచుకున్నాడు. కానీ నేంచు అయితే ఒక్క రాఖీ కట్టుకున్నాడు, బలవంతంగా మంచిగా కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కూడా ఉంచుకోలేదు, తీసే తీసే అని అన్నాడు. కాబట్టి వాడి చేతికి అందుకే కనిపిస్తలేవు. కొంచెం సేపు మాత్రం ఉంచుకున్నాడు, ఎందుకంటే చిన్నోడు కదా, ఇంకా తెలియదు కదా. లాస్ట్ టైం చిన్న ఉన్నప్పుడు మాత్రం 2 ఇయర్స్ బాగానే ఉంచుకున్నాడు, కానీ ఇప్పుడైతే కొంచెం అదేంటి తీసేసిండు. ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. ఎన్నిసార్లు చెప్పిండో కదా హ్యాపీగా ఉన్నాము హ్యాపీగా ఉన్నామని. తర్వాత రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మంచిగా వంట చేసుకొని గారెలు, మంచిగా బగారా రైస్, చికెన్ మంచిగా ఇవన్నీ చేసుకొని మంచిగా సంతోషంగా అందరం కలిసి తినేసినాం. ఇక నెక్స్ట్ అయితే మా అక్క వాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇంకో సిస్టర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అని మార్నింగ్ 4కి లేచి వెళ్ళిపోయారు అందరూ. ఎందుకంటే ఫ్రైడేనే కట్టుకున్నాం మేమందరం. వీళ్ళు Saturday morning early morning 4 o'clockకి వెళ్ళిపోయారు. అక్క వాళ్ళును ఇంకా మా ఆడపడుచు మౌనిక వీళ్ళు ముందే వెళ్ళిపోయారు, ఎందుకంటే అక్కడ కూడా మీట్ అవ్వాలి కదా, అందుకని వెళ్ళిపోయారు. ఫుల్ వర్షం, పాపం ఆ వర్షంలోనే కొంచెం కొంచెం వర్షం ఉండే, ఇంక ఇక్కడ కట్టేసి అంత మార్నింగ్ అయితే వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు వెళ్తుంటే అనిపించింది అరే మిస్ అయిపోతాం చాలా అనిపించింది అసలు. నేనైతే వాళ్ళకి బాయ్ చెప్పిన కానీ తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చాలా ఫీల్ అయినా. ఒక్క రోజే కదా అసలు, ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తారో వీళ్ళందరూ, అందరం ఒక దగ్గర ఎప్పుడు మీట్ అవుతామో, ఇలాంటి మంచి టైంని మళ్ళీ ఎప్పుడు స్పెండ్ చేస్తామో అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే సాటర్డే రోజైతే మేము వెంకటపల్లికి మా ఊరికైతే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా వీళ్ళు కట్టిరు. తినైతే సురేష్ వాళ్ళ సిస్టర్, అంటే ఇంకో అత్తమ్మ వాళ్ళ కూతురు, తను వచ్చి కట్టింది. ఇంకా నేంచుకైతే చాలా ట్రై చేసింది కట్టడానికని, కానీ వాడు మాత్రం అస్సలు కట్టుకోలేదు, ఏం చెప్పినా వినలేదు. చాక్లెట్స్ చూపించింది, ఎన్ని చూపించినా కూడా ఎంత బలవంతం చేసినా కూడా కట్టుకోవడానికి మాత్రం అస్సలు ఊరుకోలేదు.
ఎంత కడదామన్నా కూడా ఇంకా తెలియదు కదా, అందుకే ఏడ్చిండు చాలా, వద్దు వద్దు అని. ఇక మేము కూడా బాగా ఎక్కువసేపు ఎందుకు ఏడిపించడం అని ఊరుకున్నాం. ఫైనల్గా అయితే ఒక అట్లా కట్టేసుకున్నాడు, మళ్ళీ అటు పక్కకి వెళ్ళేసి మళ్ళీ విప్పేసిండు. ఈ రాఖీస్ మాత్రం మా టింకులు గాడు పంపిండు తన బాబాయ్ కోసం, తమ్ముడి కోసం అని. చూడండి, కానీ బట్ చాలా మిస్ అయిపోయినాం అసలు, బాధ అనిపించింది. అందరూ వచ్చి కట్టేసరికి అరే టింకులు గాడు లేడు అన్నట్టు అనిపించింది. ఇక తిను మా ఇంకో ఆడపడుచు, మా చిన్న మామయ్య వాళ్ళ తమ్ముడి కూతురు, చాలా చాలా మంచిది అసలు. అంటే అసలు కల్మషం లేని ప్రేమ తనది. అందరూ అందరికి పెట్టాలనుకుంటుంది, అందరు తిన్న తర్వాత దాన్ని తినాలనుకుంటుంది. అసలు చాలా ప్రేమ ఉంటుంది తనకు. అసలు తన గురించి ఎంత చెప్పినా తక్కువే. అందరు మంచి వాళ్ళే, అందరూ స్పెషలే, అందరూ మంచి వాళ్ళే. మంచిగా ఉంటాం అందరం, ఏదున్నా ఏ బాధ ఉన్నా చెప్పుకుంటాం. ఇందాక ఫస్ట్ హైదరాబాద్కి వచ్చి ఫ్యామిలీ వాళ్ళకైతే అందరం అయితే మేము అన్నీ షేర్ చేసుకుంటాం, మంచిగా హ్యాపీగా ఉంటాం. ఏ బాధ వచ్చినా ఏ సంతోషం వచ్చినా అందరం ఒకరికొకరికి షేర్ చేసుకుంటాం. అందుకనే మనం అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి అందరం ఒక దగ్గర మీట్ అయినాం ఈరోజు. చాలా బాగా అనిపించింది. అందరూ అసలు రిలేషన్ అంటేనే అసలు అందరూ ఖచ్చితంగా మంచిగా కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఎందుకు చిన్న గొడవల వల్ల లాంగ్ డిస్టెన్స్ అవంతా అనవసరం. అందరు బాగా కలిసి ఉండాలి. అందరం కలిసి ఉంటేనే చిన్న జీవితం అండి ఇది. ఇంత చిన్న జీవితంలో అందుకే గొడవలు కోపాలు ఇవన్నీ ఏముండొద్దు, మంచిగా అందరు హ్యాపీగా ఉండాలి. అంటే అన్నీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం వల్లే మనకు అందరు దగ్గర అవుతారు. మేము కూడా అంతే, చాలా హ్యాపీగా ఉంటాం. అన్నీ ఏ బాధ వచ్చినా ఏ సంతోషం వచ్చినా అందరం ఒకరికొకరు షేర్ చేసుకుంటాం. అందుకే ఎంత హ్యాపీగా ఉంటున్నాం. ఇంకా అంత పెద్ద ఫ్యామిలీ అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళందరూ, తినేమో ఇందాక ఇద్దరేమో మా మామయ్య వాళ్ళ సైడు, అత్తమ్మ వాళ్ళు 3 మెంబర్స్ సిస్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళు, వీళ్ళేమో ఇంతకుముందు కట్టిన ఆమె ఉన్ను తిను మా మామయ్య వాళ్ళ సైడు. చాలా పెద్ద ఫ్యామిలీ, మంచి అనిపిస్తుంది. మీలో ఎంతమందికి పెద్ద ఫ్యామిలీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే ఏ పండగ ఏ చిన్న పండగ జరుపుకున్నా కూడా చాలా మంది ఉంటారు కదా, మంచిగా ఇల్లు నిండా మంది ఉంటారు, ఎంత మంచిగా అనిపిస్తుంది. అదే ఎవరు లేరనుకో, మనం ఎంత పండగ జరుపుకున్నా ఇద్దరు ముగ్గురు అంతే ఉంటారు కదా. మంచిగా పెద్ద ఫ్యామిలీ అయితే ఇల్లు నిండా మందే ఉంటారు, చిన్న ఫంక్షన్ అయినా సరే మందే ఉంటారు, మంచిగా అనిపిస్తుంది కదా. మళ్ళీ పిల్లలు కూడా అందరు పిల్లలు ఎక్కువ ఉంటారు. అసలు పిల్లల్ని చూస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కడుపు నిండేస్తుంది కదా, అసలు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా ఏంటి విశేషాలు? మీరందరైతే చాలా బాగా జరుపుకున్నారనుకుంటా పండగ. మేము కూడా చాలా చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా నేనైతే అందరికీ శారీస్ పెట్టేసిన, సేమ్ సేమ్ తీసుకున్నా. మీరు ఆల్రెడీ బ్లాగ్ చూసే ఉంటారు.
అందరికి సేమ్ శారీస్ తీసుకొని పెట్టేసిన. ఇంకా ఇందులో ఒక సిస్టర్ అయితే మిస్ అయింది, తన మ్యారేజ్ ఉందని చెప్పి రాలేదు, సురేష్ వాళ్ళ సిస్టర్. ఇంకా అందరు వచ్చిర్రు, అందరూ హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇంకా మన ఇన్షర్డ్ అయితే చూడండి, ఇవన్నీ ఏంటి, నా కోసం ఏం తీసుకొచ్చిర్రు, నేనేం చేస్తున్నా అన్నట్టు చూస్తున్నాడు. స్వీట్స్ అయితే పట్టప్పుడు ఎవరైనా ఇచ్చిర్రు అనుకో లడ్డు కానీ ఏదైనా స్వీట్, ఇంకా కావాలి ఇంకా కావాలని ఏడుస్తాడు. కానీ ఆ రోజు మాత్రం అంతమంది ఒక్కొక్క బాక్స్ పట్టుకొచ్చిర్రు స్వీట్స్, అయినా కూడా ఒక్కటి కూడా ముట్టలేదు. అదే అంటారు కదా, ఉన్నప్పుడు ఎవరికి తినబుద్ధి కాదు, లేనప్పుడు కావాలనిపిస్తుంది. ఆ టింకులు గడ తెచ్చిన రాఖీ అయితే కట్టుకుంది బాబాయ్ అని. చూస్తున్నావు కదా టింకు ఎలా ఉంది, రాఖీ బాగుందా, చూశాక చెప్పు ఎలా ఉందో. అన్ని రాఖీస్ బాగున్నాయి, కానీ తను దూరంలో ఉందని చెప్పి చెప్తున్నా. ఇంకో వీళ్ళైతే చూడండి రూమ్లో రాఖీ అయిపోయిన తర్వాత ఎవరు బిజీ వాళ్ళు అయిపోయారు. అక్కడ ఇద్దరు పొట్టోళ్ళు, ఇక్కడ ఇద్దరు పొట్టోళ్ళు, ఓ అక్కడ ఇద్దరు కింద కూర్చున్నారు వాళ్ళిద్దరు. ఓ వీళ్ళిద్దరు చూడండి హగ్గింగ్ అన్ని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఫెస్టివల్ మాత్రం సూపర్ సూపర్ సూపర్గా జరుపుకున్నాం, చాలా బాగా జరుపుకున్నాం. మా రాఖీ పండుగ మాత్రం ఇలా హ్యాపీగా జరిగింది. మీ అందరి పండుగ ఎలా జరిగింది, హ్యాపీగా జరిగిందా? ఓకే అండి, మా వీడియో ఎలా ఉంది, మా బాండింగ్ ఎలా ఉంది, అందరూ వచ్చిర్రు కదా, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పిన కదా. మీ పండుగ ఎలా జరిగింది, చాలా బాగా జరిగింది అనుకుంటా. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఓకే, మీరు కూడా అందరు ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా ఉండండి. ఓకే, బాయ్ బాయ్ అందరికీ.